Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. పూలే దంపతుల సిద్ధాంతాలను అనుసరిద్దాం. తెలుగుదేశం పార్టీ బీసీ విభాగ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ ఉమేష్ రావు పిలుపునిచ్చి మీడియాతో మాట్లాడుతూ,
మహిళా ఉపాధ్యాయురాలుగా చరిత్రకెక్కిన క్రాంతిజ్యోతి సావిత్రిబాయి పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు స్థానిక పూసల వీధి కూడలిలో ఆమె చిత్రపటానికి పూజాది కార్యక్రమాలు నిర్వహించి నివాళులర్పించడం జరిగింది. ఆ రోజు రెండు శతాబ్దాల క్రితం తన భర్త చేపట్టిన సాంఘిక సంస్కరణల ఉద్యమంలో ఆమె భాగస్థురాలై సహధర్మచారిణిగా ఇంటికే పరిమితం కాకుండా సమాజం ఉద్ధరణకు తన భర్త ఏదైతే సంకల్పించాడో అది తను కూడా భాగస్వామిని అవుతానని ఆమె తొలి అడుగు వేసి, తనకు ఆ రోజు విద్యాభ్యాసం లేకపోతే తను విద్యాభ్యాసం నాకు కూడా విద్యాబోధన చేయించండి, నేను నలుగురికి నేను చెప్తాను, నేను ఆ దీంట్లో భాగస్వామిని అవుతానని చెప్పి ఆమె చదువుకుంటూ నలుగురికి చదువు చెప్తూ ఆమె ముందుకెళ్ళింది. దాని తర్వాత కూడా ఆమె తన విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత కూడా ఆమె నలుగురికి పాఠాలు చెప్పాలా, నలుగురు విద్యాభ్యాసం చేస్తేనే సమాజాన్ని ముందుకు తీసుకెళ్తామని చాలా గ్రామాల్లో తిరిగి తిరిగి ఆమె పాఠశాల నెలకొల్పి ఆ రోజు ఆ ఉద్యమంలో ఆమె భాగస్వామి అయింది. అందుకే ఈరోజు ఆమెని తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా కీర్తించుకుంటూ మనం అందరం కూడా స్మరించుకుంటున్నాము. ఆ యొక్క స్ఫూర్తిని కొనసాగిస్తూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో నాడు స్వర్గీయ ఎన్టీఆర్ గారు ఏదైతే తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలని పునరుజ్జీవింపజేయాలా, ఆ రోజు అణగారిన వర్గాలన్నింటినీ కూడా చైతన్యపరిచి వారి యొక్క అభివృద్ధికి ఆయన బాటలు వేయడానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అనే ఒక వేదికని ఏర్పాటు చేయడం జరిగింది.
సావిత్రిబాయి పూలే జయంతిని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ ఉమేష్ రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం మనందరికీ ఆనందంగా ఆనందం తెలియజేస్తాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.